అది ఉంటూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించిన మనము, యేసుక్రీస్తు ప్రభువు నమ్మిన మనల్ని దేవుడు ఎలా చూస్తున్నాడు తెలుసా? రాజు కుమారుడిగా మనం చూస్తూ ఉన్నాడు. దేవుడు ఎలా చూస్తున్నాడు? రాజు కుమారులు మనం. ఎవరమమ్మా? రాజు కుమారులం. ఎందుకంటే ఈ అడవిలో అన్నిటికీ కూడా రాజుగా పిలువబడుతున్నటువంటి సింహం ఎలాగైతే ఉందో, నువ్వు నేను కూడా రాజులైన యాజకత్వ సమూహం మనం. ఎవరమమ్మా? రాజులైనటువంటి యాజకత్వ సమూహము. అంటే దేవుడికి మనకు ఒక బిరుదునిచ్చాడు. ఏంటంటే నువ్వు రాజకుమారుడివి. ఎవరమమ్మా? రాజకుమారులు ఎలా ఉండాలి? రాజుల వలె ఉండాలి. ఎలా ఉండాలి? అయితే నీతిమంతుడు సింహముతో పోలుస్తడం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే నీతిమంతునికి భయం అనేటువంటి తెలీదు. ఏం తెలీదు? భయపడడం. ఎందుకు ఎప్పుడు భయపడం మనం? నీతిమంతులుగా జీవించినప్పుడు.